హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక కేక్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతూ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే ఏంటంటే ఏదో ఒక పాయింట్ ఖచ్చితంగా మిస్ అయిపోతారనమాట. సో కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే నేను చెప్పేటటువంటి టిప్స్ చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో ఒకవేళ ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఫస్ట్గా ఎగ్స్తో కనుక నేను కేక్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటే నేను ఎగ్ టెస్ట్ అయితే ఖచ్చితంగా చేసుకుంటానమాట. నేనే కదండి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క baking చేసే ప్రతి ఒక్కరు కూడా చేస్తారనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా ఎగ్ టెస్ట్ చేసుకోకపోతే ఎగ్స్ అనేవి తొందరగా పాడైపోతాయి కాబట్టి ఒకవేళ చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు ఎగ్స్ని పాడవకుండా ఉండడం కోసం. అలా ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఎగ్స్ని తీసి వెంటనే యూజ్ చేయకుండా అవి నార్మల్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వాటిని పక్కన పెట్టేసుకోవాలి, బయట పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఎగ్స్ అసలు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట, బయటనే ఉంచుతాను మ్యాక్సిమం. అండ్ బయట ఉంచుతాను కాబట్టి తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పి నేనైతే ఇలా ఎగ్ టెస్ట్ అయితే చేసుకుంటాను అనమాట. ఇది ఫస్ట్ టెస్ట్ అనమాట. ఒకవేళ నాకు ఇలా చేసే టైం లేదు అని అనుకుంటే కనుక నేను ఇంకో ప్రాసెస్లో కూడా చేస్తానండి, అదేంటో మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం ఎగ్ని దేంట్లో అయితే బీట్ చేయాలి అనుకుంటామో ఆ గిన్నెను నీట్గా వాష్ చేసుకుంటానండి. వాష్ చేసుకున్న తర్వాత ఆ గిన్నె అస్సలు కొంచెం కూడా తడి అనేది లేకుండా నీట్గా తుడిచేసుకుంటానండి. ఖచ్చితంగా బేక్ చేసేటప్పుడు నేను 2 నాప్కిన్స్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఆ నాప్కిన్స్ని నీట్గా వాష్ చేసుకుని మళ్ళీ baking కంప్లీట్ అయిపోయిన తర్వాత వాష్ చేసుకుని ఆరేసి మళ్ళీ పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. మళ్ళీ ఏదైనా కేక్ చేసినప్పుడు వాటిని తీస్తూ ఉంటాను. సో అలాగా తడి లేకుండా బౌల్ అనేది తుడిచేసుకోవాలి. నెక్స్ట్ ఇది సెకండ్ ప్రాసెస్ అనమాట. ఎగ్ టెస్ట్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఆ గిన్నెలో వేయకుండా ఇలా వేరే గిన్నెలో ఒక ఎగ్ని ఇలా పగలగొట్టి వేసుకుని అది బాగుందని తెలిసిపోతుంది కదా మనకు ఆటోమేటిక్గా, దాన్ని చూడగానే తెలిసిపోతుంది. సో అలా వేస్తాను అనమాట. ఇలా చేయడం వల్ల 2 యూజెస్ ఉంటాయి. ఒకటి మనకి ఎగ్ బాగుందో లేదో అన్నది తెలుస్తుంది. నెక్స్ట్ ఎగ్ని ఇలా పగలగొట్టేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న పెంకులు లాంటివి పడిపోతూ ఉంటాయి కదా, అవి తీయడానికి చాలా కష్టం అవుతుందన్నమాట. సో అలా కాకుండా ఇలా పక్కన చిన్న బౌల్ పెట్టుకుని దాంట్లో బీట్ చేసి బాగున్న ఎగ్ని మనం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా ఏమీ అవదనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎగ్ కొంచెం విరిగినట్టు అయింది. అదేంటంటే డైరెక్ట్గా నేను ఎగ్ మీద దాని మీద వేసేయడం వల్ల అది అలా అయిపోయింది అనమాట, కదిలిపోయింది అంతే, అది పాడైందని ఏం కాదు. మొత్తం 4 ఎగ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను ఇలా డైరెక్ట్గా షుగర్ని తీసుకుంటానండి. ఎందుకు అంటే నాకు షుగర్ పౌడర్ కంటే ఇలా షుగర్ తీసుకుంటేనే కేక్ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి మ్యాక్సిమం ఇలాగే చేస్తూ ఉంటాను. లేదు అంటే మీరు షుగర్ పౌడర్ని కూడా తీసుకోవచ్చు. ఇలా షుగర్ని తీసుకున్నప్పుడు ఏంటంటే షుగర్ అనేది తొందరగా కరగదు కదా. సో ఇలా ఎగ్స్లో డైరెక్ట్గా షుగర్ని వేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టి అప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని నేను రెడీ చేసుకుంటాను అనమాట. ఈలోగా ఏంటంటే షుగర్ అంతా కూడా కొంచెం మెల్ట్ అవుతుంది. అప్పుడు బీట్ చేసినప్పుడు మనకు తొందరగా అనేది ఎగ్స్ ఫోమ్ అయిపోవడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవుతానండి, డైరెక్ట్గా షుగర్ యూస్ చేసినప్పుడు మాత్రమే అనమాట. ఒకవేళ షుగర్ పౌడర్ యూస్ చేస్తే ఇలా చేయాల్సిన నెసెసిటీ ఏం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే నా దగ్గర 5 ఇంచ్ టిన్ను ఆల్రెడీ మా ఇంట్లో ఉందన్నమాట. ఇది ఇంతకుముందు పాలకని యూజ్ చేసేదాన్ని. సో ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా దీంట్లో నేను హాఫ్ కేజీ కేక్ బేక్ చేస్తాను. అలాగే హైటెడ్లో కావాలి అంటే 1 kg హైటెడ్లో కావాలన్నా కూడా నేను ఇదే టిన్ యూజ్ చేస్తాను. నేను హాఫ్ కేజీ టిన్ సపరేట్గా కొనలేదన్నమాట. నా దగ్గర ఉన్నటువంటి బౌల్స్ని ఇలాగ రీయూజ్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ మనకి ఏంటంటే మన దగ్గర టిన్స్ అవైలబుల్ లేనప్పుడు హైట్గా కావాలి అంటే ఇలా బటర్ పేపర్ని ఇలా హైట్గా పెట్టుకున్నారనుకోండి, మనకి బేస్ చక్కగా వస్తుందన్నమాట కేక్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం యూజ్ చేసేటటువంటి మౌల్స్ అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే కేక్ మనం టాపర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, లేదు అంటే ఫాండెంట్తో నేమ్స్ రాస్తాము, చాక్లెట్తో నేమ్స్ అనేది రాస్తూ ఉంటాం కదా. సో అలా రాసినప్పుడు మనం ఇలాంటి మౌల్స్ యూజ్ చేస్తూ ఉంటాం. వీటిని అయితే చాలా నీట్గా వాష్ చేసుకుని ఇలా టిష్యూతో కానివ్వండి, ఏదన్నా క్లాత్తో కానివ్వండి తుడుచుకోవాలన్నమాట. ఈ మౌల్స్ ఏంటంటే తొందరగా ఏదన్నా పీచు ఉన్నా లేదంటే ఏదన్నా డస్ట్ని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాను అనమాట. సో వీటితో కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. సో అందుకని కొంచెం నీట్గా కడిగిన వెంటనే ఇలా నీట్గా తుడిచేసుకొని బోర్లింగ్ చేసేసి దీనిపైన అంటే బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసేసి పెట్టేస్తే డస్ట్ అనేది ఇది అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటి మౌల్స్ యూస్ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా మనం ఎంత హైజీన్ మెయింటైన్ చేస్తే మనకి అంత బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ మీకు చెప్పాను, నేను యూజ్ చేసే బీటర్ ఏంటి అనేది ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టానండి. సో ఎవరైనా చూడకపోతే చూడండి. సో నేను వచ్చేసి మార్ఫీ రిజర్ట్ ఇది 300 వాట్స్ యూజ్ చేస్తాను అనమాట. సో ఇలా మనం బీటర్స్ని యూజ్ చేసినప్పుడు ఈ బీటర్ అయితే ఖచ్చితంగా నేను క్రీమ్ని బీట్ చేసుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తానన్నమాట. అండ్ యూజ్ చేయడం అయిపోయిన తర్వాత వీటికి ఉండే బ్లేడ్స్ ఉంటాయి కదండి, ఈ బ్లేడ్స్ని ఏంటంటే మనం స్టీల్వి ఉంటాయి కదా దాంతో కడగకూడదు అనమాట. అలాగా గరుగ్గా ఉన్న వాటితో కడిగితే ఈ పదునున్నదంతా పోతుంది. సో అందుకని చెప్పి వీటిని హాట్ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచితే నీట్గా క్లీన్ అయిపోతే అప్పుడు నార్మల్గా స్మూత్గా ఉండే స్క్రబ్బర్తో మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. గరుగ్గా ఉండే పీచుతో అస్సలు తోమకండి, వీటి షార్ప్నెస్ అనేది పోతుందన్నమాట. సో ఈ టిప్స్ అనేది నేను ఫాలో అవుతూ ఉంటాను. ఎప్పటికప్పుడు అయిపోగానే వెంటనే నీట్గా కడిగేసి తుడిచేసి నేను స్టోరేజ్ పెట్టుకుంటూ ఉంటాను, పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అండి. విప్పింగ్ క్రీమ్లో కూడా మనకి ఏంటంటే మంచి మంచి బ్రాండ్స్ అయితే ఉంటాయి, అవి ఏంటనేది మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ కొనేటప్పుడు ఎక్స్పైరీ డేట్ ఖచ్చితంగా చూసుకోవాలి. అండ్ కొనేటప్పుడు అది మనకి చాలా గట్టిగా గడ్డలాగా ఉండాలన్నమాట, మెత్తగా ఉండేది అసలు తీసుకోవద్దు. అలా తీసుకున్నారంటే ఖచ్చితంగా మీరు ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తే అది పాడైపోయి ఉంటుంది. సో అలా కాకుండా గట్టిగా ఫ్రోజన్లో ఉండాలి అది. అలా ఉన్న విప్పింగ్ క్రీమ్ మీరు తీసుకోండి. ఇలా విప్పింగ్ క్రీమ్లో కూడా మనకి చాలా టైప్స్ ఉంటాయన్నమాట.
నేను వచ్చి స్టార్ విప్ యూజ్ చేస్తున్నాను. ట్రోపలైట్ కూడా బాగుంటుంది. ట్రోపలైట్ ప్రీమియం యూజ్ చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం విప్పింగ్ క్రీమ్ తీసుకునే క్వాంటిటీ అంటే కేక్ని బట్టి మనం క్వాంటిటీ అనేది తీసుకుంటూ ఉంటాం కదా. సో ఆ క్వాంటిటీ తీసుకునేటప్పుడు బౌల్ అనేది పెద్ద సైజ్ తీసుకోండి. పెద్ద సైజ్ తీసుకుంటే ఏంటంటే మనం బీట్ చేసినప్పుడు చక్కగా క్రీమ్లోకి ఎయిర్ అనేది రిలీజ్ అయ్యి క్రీమ్ చక్కగా మంచిగా విప్ అవుతుంది అనమాట. సో ఈ టిప్ అయితే చాలా పర్ఫెక్ట్గా పాటించాలి. కొంతమంది కొంచెం క్రీమే కదా అని చాలా చిన్న బౌల్ తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకోకండి. కొంచెం క్రీమ్ అయినా కూడా పెద్ద గిన్నె తీసుకొని చక్కగా బీట్ చేయడానికి ట్రై చేయండి. సో సమ్మర్లో విప్పింగ్ క్రీమ్ ఎలా బీట్ చేయాలి అనేది కూడా మనకి మన ఛానల్లో వీడియో అయితే నేను పోస్ట్ చేశానండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మీరు ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు 7 స్పీడ్ బీటర్తో ఎలా బీట్ చేసుకోవాలి అని. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి దానికోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేక్ బేక్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే పైన అంతా కూడా మాడిపోతూ ఉంటుంది కదండి. సో అలా మాడిపోయినటువంటి లేయర్ని ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలన్నమాట. సో అలా రిమూవ్ చేసుకున్నప్పుడు ఏంటంటే కేక్ వెయిట్ అనేది కొంచెం తగ్గుతుందండి. సో ఖచ్చితంగా కేక్ కుక్ అయిన తర్వాత మీరు వెయిట్ అనేది చెక్ చేసుకోవాలి. వెయిట్ ఎంత ఉన్నదా అనేది నోట్ చేసుకోవాలి. అలాగే కేక్ పెట్టే బేస్ కూడా వెయిట్ ఎంత ఉన్నది అనేది చెక్ చేసుకొని ఈ రెండింటిని బట్టి మనం ఖచ్చితంగా కేక్ వెయిట్ అనేది 500 గ్రామ్స్ అయితే అంటే హాఫ్ కేజీ అయితే ఖచ్చితంగా హాఫ్ కేజీ ఉండాలి. లేదు 1 కేజీ అంటే ఖచ్చితంగా 1 కేజీ ఉండేలా చూసుకోవాలన్నమాట. వేయింగ్ మిషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఇలా టర్న్ టేబుల్ అండి. టర్న్ టేబుల్ ప్లాస్టిక్ ఇది అస్సలు తీసుకోవద్దు. ఇలాగా మనకి ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది, ఖచ్చితంగా ఇదే తీసుకోండి. చాలా చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇవైతే మనకి మినిమం టూల్స్ అండి. ఇవి అసలు స్టార్టింగ్ బేక్ చేయడానికి ఏమేం కావాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఇంకా క్లియర్గా చెప్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం కేక్ చేసేటప్పుడు ఇలా బేస్ పెట్టి దీని మీద కేక్ పెట్టి చేస్తాం కదా. సో ఇలా డైరెక్ట్గా టర్న్ టేబుల్ మీద పెట్టేస్తే ఏంటంటే జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అలా జరగకుండా ఏదైనా క్లాత్ మంచిగా కాటన్ క్లాత్, సిల్క్ వేయకండి, కాటన్ కానివ్వండి, ఇలాంటి కొంచెం స్టిఫ్గా ఉండేటటువంటి క్లాత్స్ వేసి అప్పుడు బేస్ పెట్టి మనం చేసామనుకోండి, టర్న్ చేసేటప్పుడు ఈజీగా అంటే కేక్ జరగకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇది క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది షాప్ నుంచి తెచ్చిన తర్వాత డస్ట్గా ఉంటుంది కాబట్టి కేక్ దీని మీద పెట్టే ముందే కొద్దిగా వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసి ఏదైనా టిష్యూతో కానివ్వండి, క్లాత్తో కానివ్వండి నీట్గా తుడిచేసిన తర్వాత మాత్రమే కేక్ అనేది దీని మీద పెట్టి మనం చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ కేక్ అనేది లేయర్స్గా కట్ చేసుకుంటాం కదండి. ఇలా లేయర్స్గా కట్ చేసుకున్నప్పుడు మరీ పల్చగా కట్ చేయకండి, కొంచెం మందంగా కట్ చేసుకోవాలన్నమాట. సో అలా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం కేక్ తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో మనం ఏ షేప్ చేసినా కూడా పర్ఫెక్ట్ షేప్ అనేది కట్ చేసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ నేను ర్యాబిట్ థీమ్ కేక్ ఎలా చేయాలి అనేది ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం ఏ థీమ్ కేక్ చేసినా కూడా చేయడానికంటే ముందు దాన్ని పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ మనం చేస్తే ఏంటంటే అది చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ స్టెప్ అనమాట ఇది. సోక్ చేయడానికి మనం వాటర్ని, సిరప్ని అంటే సిరప్ని ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం మన ఛానల్లో పెట్టానండి ఇలాగా సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఇలా సిరప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఏ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉంటాయో ఆ ఫ్లేవర్ని కొద్దిగా యాడ్ చేసుకుంటే రిచ్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట కేక్కి. అలాగే ఇలా సిరప్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం ఇలా స్టార్టింగ్ కేక్ సోక్ చేస్తూ ఉంటాం కదండి. సోక్ చేసేటప్పుడు కింద బాటంలో ఉన్నటువంటి లేయర్లో ఎక్కువగా సోక్ చేయకండి, జస్ట్ లైట్గా సోక్ చేయండి. ఎందుకు అంటే పైన కూడా మనం 2-3 లేయర్స్ ఉంటాయి కాబట్టి ఆ లేయర్లో మనం సోక్ చేస్తాం కాబట్టి ఆ వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది, వాటర్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అందుకోసం అయితే తక్కువగా వేసుకోండి. నెక్స్ట్ ఏ ఫ్లేవర్ అయితే చేస్తున్నామో ఆ ఫ్లేవర్ క్రష్ని కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి. తక్కువ తక్కువ యాడ్ చేస్తే ఏంటంటే అంత టేస్ట్ బాగోదు. మధ్య మధ్యలో ఇలాంటి ఫిల్లింగ్స్ అనేవి లైక్ చాకో చిప్స్ కావండి, లేదంటే చాక్లెట్ తురిమేసి వేయడము, డైరెక్ట్గా ఫ్రూట్స్ని వేయడము, ఇలా చేస్తే ఏంటంటే ఆ కేక్ ఇంకా మంచి రిచ్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ చేసామనుకోండి, మన కేక్ అనేది చక్కగా టేస్టీగా ఉంటుంది అండ్ హైజీన్గా కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఇలాంటి టిప్సే ఫాలో అవుతూ చేస్తానండి. ఇంత క్లియర్గా ఎవరు చెప్పుండ్రేమో అనుకుంటున్నాను ఏ ఛానల్లోనూ. ఒకవేళ కనుక నేను చెప్పినటువంటి ఈ టిప్స్ అన్నీ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఎక్కువ సజెషన్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఎవరికైనా ఏమన్నా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.